గత కొన్నాళ్లుగా మహిళా క్రికెట్ కు విపరీతమైన ఆదరణ పెరుగుతోంది. ఐపీఎల్ వచ్చిన దగ్గర నుంచి పురుషుల కంటే తామేమీ తక్కువ కాదన్నట్లు బ్యాట్ తో బంతితో అద్భుతాలు చేస్తున్నారు అమ్మాయిలు. కానీ ఈసారి భారత క్రికెట్ మహిళా జట్టు ఏకంగా మహా అద్భుతం చేసింది. ఈ ఏడాది వరల్డ్ కప్ ను తడబడుతూ మొదలుపెట్టింది మన జట్టు. మరీ ముఖ్యంగా ఇంగ్లాండ్ తో ఓటమి తర్వాత ఇక మన పనైపోయినట్లేనని అనుకున్నారంతా. మరోవైపు దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియాలో దుమ్ము రేపుతున్నాయి. మరసలు మనమెక్కడా అనుకున్న సమయంలో కోచ్ అమోల్ మజుందార్ రంగంలోకి దిగారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్ లో దేశంలోనే అత్యధిక పరుగులు సాధించిన రెండో ఆటగాడిగా పేరు తెచ్చుకున్న అమోల్ జాతీయ జట్టుకు ఆడలేకపోయారు. 30 సెంచరీలతో 11,000 పరుగులు చేసిన రాజకీయాలకు బలైపోయారు ఆయన. ఏదో ఒక కారణంతో పక్కన పెట్టేవారు, లేదంటే మరో స్టార్ ఆటగాడి కోసం అమోల్ ను సైడ్ చేశారు సెలెక్టర్లు, నాటి కెప్టెన్లు. కానీ తనలోని టాలెంట్ ను నలుగురికి పంచాలనుకున్న అమోల్ కోచ్ అవతారం ఎత్తారు. మహిళల జట్టుకు కోచ్ గా బాధ్యతలు వచ్చిన వెంటనే రంగంలోకి దిగారు ఆయన. ఇంగ్లాండ్ తో మ్యాచ్ ఓడిపోగానే జట్టు మొత్తం నిరాశగా మారింది. వరుసగా 3 మ్యాచ్లు ఓడిపోయాక ఇక సెమీస్ కి ఛాన్స్ లేదనుకున్న సమయంలో అమోల్ రంగంలోకి దిగి నూరిపోశారు. డ్రెస్సింగ్ రూమ్ లో ఇక మనం కోలుకోలేమనుకున్న వారికి ఆయన ఒకటే మాట చెప్పారు, ఇంకా ఆడాల్సిన మ్యాచ్లు చాలా ఉన్నాయి. మన 2 ఏళ్ల కష్టం ఒక్క మ్యాచ్ తో పోయిందనుకుంటున్నారా? మీ సత్తా ఏంటో చాటండి. గెలుపు ఓటమి అనేది పక్కన పెట్టండి, సింహాల్లా దూకండి, మీకంటే తోపులు లేరు. హర్మన్, స్మృతి, క్రాంతి, షఫాలి ఇలా పేర్లు చదువుతూ మీకంటే గొప్ప ఆటగాళ్లను చూపించండి నాకు, మీ టాలెంట్ ను మీరు ప్రదర్శించే సమయం వచ్చిందని ధైర్యం నూరిపోశారు. ఫలితం పక్కన పెట్టండి, దూకుడుగా భయం లేకుండా ఆడమని చెప్పారు ఆయన. అంతేకాదు, అమోల్ డ్రెస్సింగ్ రూమ్ లో అందరికీ స్వేచ్ఛనిస్తారు. డ్రెస్సింగ్ రూమ్ లో ఆటగాళ్లు అనే వాతావరణమే ఉంటుంది. మిగతా వాటన్నింటినీ కూడా బయటే ఉంచేయండి. ఒంటి మీదకు భారత జట్టు డ్రెస్ వచ్చిందంటే మీరు మామూలు అమ్మాయిలు కాదు, ఈ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారనే విషయం గుర్తుపెట్టుకోమని చెప్పి మరీ ప్రోత్సహించారు ఆయన. మొత్తానికి ఫైనల్లో శివంగుల్లా రంగంలోకి దిగారు. అలా ప్రతి ఒక్క మ్యాచ్ ని కసిగా ఆడారు. ఫైనల్ గా ఫైనల్లోకి శివంగుల్లా రంగంలోకి దిగారు. మొదట టాస్ ఓడిపోగానే నిరుత్సాహానికి గురయ్యారు. ఎందుకంటే దక్షిణాఫ్రికా జట్టు అత్యంత బలమైనది, అలవోకగా ఫైనల్ కు చేరుకున్న జట్టు అది. అలాంటి జట్టును ఓడించాలంటే అద్భుతం చేయాలనుకున్నారు. అది బ్యాటింగ్ లో చూపించారు. ఓపెనర్ షఫాలి వర్మ బ్యాటింగ్ చూడాలి. గ్యాపుల్లో డ్రైవ్లు కొడుతుంటే సచిన్ చూసినట్లే ఉంది. స్మృతితో కలిసి అద్భుత ఇన్నింగ్స్ ఆడింది. ఇక 18వ ఓవర్లో స్మృతి ట్రయానాకు దొరికిపోయింది. అయినా కూడా భయపడలేదు. ఆ తర్వాత జెమీమా కలిసి వచ్చింది. ఇద్దరు దూకుడుగా ఆడుతూ వచ్చారు. 27 ఓవర్లకు 162 పరుగులు చేసింది మన జట్టు. ఇది చూసి మనం 350 కొట్టేస్తామనుకున్నారంతా. 28వ ఓవర్లోనే ఆట తీరు మారిపోయింది. 5 పరుగుల తేడాతో షఫాలి, జెమీమా ఇద్దరు అవుట్ అయ్యారు. ఆ తర్వాత దీప్తి, హర్మన్ ప్రీత్ జాగ్రత్తగా ఆడాల్సి వచ్చింది. పరుగులు రావడం కష్టమైంది. దక్షిణాఫ్రికా అద్భుతమైన ఫీల్డింగ్ చేసింది. 350 పరుగులు చేస్తారనుకున్న భారత జట్టు తడబడిన ఆ తర్వాత దీప్తి శర్మ ఆటతో కోలుకుంది. ఆమె రన్అట్ కాకుంటే ఆట మరోలా ఉంచేది. చివరకు 298 పరుగులు చేసింది జట్టు. మరి ఈ సపోర్ట్ సరిపోతుందా అంటే చెప్పలేం. బంతి బ్యాట్ మీదకొస్తోంది, కానీ లైన్ అండ్ లెంత్ కు కట్టుబడి ఉంటే దక్షిణాఫ్రికాను అడ్డుకోవచ్చనేది వాస్తవం. అదే చేశారు. అందరినీ భయపెట్టేలా దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. ఓపెనర్లు లారా, బ్రిట్స్ జాగ్రత్తగా ఆడుతున్నారు. ఎందుకంటే ఇది ఫైనల్ అని వారికి కూడా తెలుసు. 9 ఓవర్లకు 50 పరుగులు చేసి నిలకడగా ఆడుతోంది జట్టు. కానీ ఓ సింగిల్ కు ప్రయత్నించిన బ్రిట్స్ ను మెరుపు వేగంతో అమన్ జ్యోతి రన్అట్ చేసింది. బంతితో రాని వికెట్ రన్అట్ ద్వారా వచ్చింది. ఇదే భారత జట్టు విజయానికి తొలి మలుపు. ఆ తర్వాత బ్యాష్ అవుట్ అయింది. ఒక్కసారిగా 10 పరుగుల తేడాతో 2 వికెట్లు కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. ఇక లారా, లూజ్లు జాగ్రత్తగా ఆడుతూ వచ్చారు. ఎంతలా అంటే సమయం దొరికినప్పుడల్లా బౌండరీలు బాదుతున్నారు, సింగిల్స్ తో చిరాకు పెడుతున్నారు. అప్పుడే కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. షఫాలీకి బంతి ఇచ్చారామె. అయితే ఇక్కడే అవుట్ ఆఫ్ సిలబస్ ప్రశ్నలు వచ్చినట్లుగా షఫాలీ బంతులను ఆడేందుకు దక్షిణాఫ్రికా తడబడింది. వరుస ఓవర్లలో లూజ్ కాప్లను అవుట్ చేసింది. మ్యాచ్ మొత్తం మలుపు తిప్పేసింది. వోల్వాట్ మాత్రం మ్యాచ్ ని వదిలిపెట్టలేదు. 40 ఓవర్లకు 200 దాటించింది. ఇక 10 ఓవర్లలో ఏదైనా సాధ్యమే. వోల్వాట్ ఉంటే మాత్రం భారత్ కి విజయం అంత సులువు కాదు. అప్పటికే సెంచరీ చేసింది. కానీ దీప్తి ఆమెను అవుట్ చేసింది. ఆ తర్వాత చాలా కూల్ గానే భారత్ విజయం దక్కించుకుంది. ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది షఫాలీ, దీప్తిలే. ఇద్దరు బ్యాట్ తో అదరగొట్టారు, బౌలింగ్ లో మెరిశారు. ఇంకేముంది, ప్రపంచ విజేతగా మన మహిళల జట్టు నిలిచింది. పురుషుల జట్టు కంటే మెరుగ్గా ఫ్యాన్స్ ని ఉర్రూతలూగించింది భారత జట్టు. మన మహిళల జట్టు యావత్ దేశం గర్వపడేలా చేసింది. సచిన్ వరల్డ్ కప్ ట్రోఫీని స్టేడియంలోకి తీసుకొస్తుంటే ప్రేక్షకులు దిక్కులు పెక్కటిల్లేలా అరిచారు. గెలిచిన భారత జట్టుకు 37.3 కోట్ల ప్రైజ్ మనీ దక్కింది. దక్షిణాఫ్రికాకు 20 కోట్లు దక్కింది. మరోవైపు బీసీసీఐ సైతం మరో 50 కోట్ల రూపాయల నజరానా ప్రకటించింది. కపిల్ దేవ్, ఎంఎస్ ధోని సరసన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా ప్రపంచ కప్ గెలిచి దిగ్గజాల సరసన నిలబడింది. 1978 నుంచి సాధ్యం కాని గెలుపు హర్మన్ సేనకు దక్కింది. 2005లో మిథాలీ సేన ఫైనల్ కు చేరినా కూడా గెలవలేకపోయింది. 2017లో కూడా చేజారింది. కానీ ఈసారి మాత్రం హర్మన్ సేన వదిలిపెట్టలేదు. గెలిచే వరకు పోరాడారు. నిజమైన ఛాంపియన్ నిరూపించుకున్నారు. ఎందుకంటే మొదట తడబడుతూ ఓటమితో ప్రయాణం మొదలుపెట్టిన ఒక్కో మెట్టు ఎక్కుతూ నిజమైన ఛాంపియన్స్ ఆడితే ఎలాగైనా విజయం సాధిస్తారని నిరూపించారు. ఈ గెలుపు పూర్తి కాగానే కెప్టెన్ హర్మన్ ప్రీత్ తన కోచ్ డ్రెస్సింగ్ రూమ్ నుంచి వస్తుంటే సరాసరి వెళ్లి కాళ్లు మొక్కింది. తన గురి దక్షిణను ఈ రూపంలో తీర్చుకుంది. ఆ వెంటనే హర్మన్ అత్తుకొని అద్భుతాలు చేశారు. నాకు మీరిచ్చిన గొప్ప కానుక ఇదంటూ చెప్పారు ఆయన. పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ లోనూ కోచ్ గురించి గొప్పగా చెప్పారు. మాకు కోచ్లు వస్తున్నారు పోతున్నారు, కానీ అమోల్ సార్ వచ్చాక పూర్తిగా డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం మారిపోయింది. ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉండే వాతావరణం మాకు కల్పించారు. గాయాలు, టెక్నిక్ లోపాలు, ఓటములు ఇలా ప్రతి విషయంలోనూ ఆయన ఏబిసిడల దగ్గర నుంచి నేర్పించారని కోచ్ గురించి గొప్పగా చెప్పారు. భారత క్రికెట్ అభిమానులకు అమోల్ గురించి తెలియదు. ఆయన ఒకప్పుడు డొమెస్టిక్ క్రికెట్ లో స్టార్, కానీ నేషనల్ టీం కాడే ఛాన్స్ రాని దురదృష్టవంతుడు. టాలెంట్ ను ఇలా ఉపయోగించి ఏకంగా తాను సాధించాలనేది తన శిష్యురాలు సాధించేలా చేశారు ఆయన. ఎంతకంటే ఓ ఆటగాడికి ఇంకేం కావాలి? ప్రధాని నుంచి సచిన్ వరకు అందరూ మన జట్టును పొగుడుతున్నారు. అయితే ఈ గెలుపు ఎలా సాధ్యమైంది? మ్యాచ్ను మలుపు తిప్పింది ఎక్కడ అంటే మనం షెఫాలి దీప్తి గురించే చెప్పుకుంటున్నాం. కానీ దక్షిణాఫ్రికా కెప్టెన్ మాత్రం మా ఓటమికి కారణం భారత కెప్టెన్ హర్మన్ ప్రీత్. ఆమె సరైన సమయంలో షెఫాలి వర్మను బౌలింగ్ కి తీసుకొచ్చారు. మేము ఆమెను అంచనా వేయలేదు, కనీసం ఆమె టెక్నిక్ బౌలింగ్ ను చదవలేదు. సడన్ గా అవుట్ ఆఫ్ సిలబస్ లా వచ్చింది. పిచ్చి షెఫాలి బౌలింగ్ కు అనుగుణంగా స్పందించింది. దాన్ని షెఫాలి గొప్పగా వాడుకుంది. అదే మా కొంప ముంచింది. కెప్టెన్ సరైన సమయంలో తీసుకున్న నిర్ణయానికి తోడు షెఫాలి తన మీద పెట్టిన బాధ్యతను నిలబెట్టింది. ఆమె ఇలా బౌలింగ్ చేస్తుందని మేము ఊహించలేదు. చాలా నెమ్మదిగా బంతులేసింది. అయినా ఇక్కడ మా తప్పు కూడా ఉంది. మేము అందరి బౌలింగ్ పై కాస్త దృష్టి పెట్టాల్సి ఉంది. మేము మెయిన్ బౌలింగ్ టీం పై దృష్టి పెట్టాం. అయినా కూడా టాప్ ప్లేయర్స్ పార్ట్ టైం బౌలర్లకు చిక్కకూడదు. కానీ మేము దొరికిపోయాం. చాలా పొరపాట్లు చేశాం. ఆమెకు వికెట్లు ఇవ్వాల్సింది కాదు. ప్రిపరేషన్ లోపంతో పాటు ఫైనల్ ఒత్తిడి కొంప ముంచింది. షెఫాలీని బౌలింగ్ కి పిలిచినప్పుడే నేను కీడుని శంకించానని సౌత్ ఆఫ్రికా కెప్టెన్ చెప్పుకొచ్చారు. ఇదే మాటల మీద కెప్టెన్ హర్మన్ కూడా స్పందించారు. లారా సునే గ్రీజ్ లో ఉంటే ఏదైనా జరుగుతుందనే భయం నాలో కూడా ఉంది. కానీ నేను గ్రౌండ్ లోకి రాకముందే అనుకున్నాను షెఫాలి బాగా బౌలింగ్ చేయగలదు, కానీ సరైన సమయంలో తీసుకురావాలి. కనీసం ఒక్క ఓవర్ అయినా వేయించాలనుకున్నాను. నా సిక్స్త్ సెన్స్ చెప్పినట్లే జరిగింది. పర్ఫెక్ట్ టైంలో షెఫాలీని పిలిచాను, వికెట్లు తీసింది, భారత జట్టును గెలిపించింది. దక్షిణాఫ్రికా కెప్టెన్ ఓల్వాట్ చెప్పినట్లుగా ఇది నా గొప్పతనం కాదు, ఖచ్చితంగా ఈ క్రెడిట్ షెఫాలీకే దక్కుతుందని చెప్పారామె. ఏదేమైనా భారత మహిళల జట్టు దుమ్ము రేపింది. ఒక్కో ప్లేయర్ అవమానాలు దాటుకుంటూ వచ్చి ఆడారు. నేడు దేశమే గర్వించేలా చేశారు. మన మహిళల జట్టుకు సెల్యూట్ చేద్దాం. మరి ఈ జట్టుపై మీ అభిమానాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.